వజ్రం ఎప్పటికీ నిలిచి ఉంటుందని చెబుతారు. నిజమైన వజ్రాలు ఎప్పటికీ నిలిచి ఉంటాయని దాని అర్థం. అలాంటి భారత వజ్రమే manmohan singh. దేశానికి, దేశ ప్రజలకు ఆయన చేసిన ఆర్థిక సంపద సృష్టి సేవ అనన్య సామాన్యం. ప్రధానమంత్రి పదవిని వీడిన తర్వాత manmohan singh తన భార్యతో కలిసి ఢిల్లీలోనే స్థిరపడ్డారు. రాజ్యసభలో ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం ఆయనకు ఢిల్లీ, చండీగఢ్లో ఇల్లున్నాయి. అంతకు మించి ఆస్తులు లేవు, అప్పులు కూడా లేవు. చాలా సాదాసీదా జీవితం గడుపుతున్నారు. పదేళ్ల పాటు ప్రధానిగా ఉండటమే కాదు, అంతకు ముందు కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన వారికి దాదాపుగా ఆస్తులు లేవంటే అందరూ ఆశ్చర్యపోతారు. కానీ అది నిజం కాదు. ఆయన విధానాలు, సంస్కరణలతో సృష్టించిన సంపద దేశ ప్రజలందరి వద్ద ఉంది. అది ఆయన తన జీవిత కాలంలో సంపాదించుకున్న ఆస్తి. అది వ్యక్తిగతం కాకపోవచ్చు. ఆయన నిఖార్సుగా దేశం కోసం, దేశ ప్రజల కోసం పనిచేశారు, ఆయన కోసం కాదు. అందుకే ఆయన పెంచిన సంపద, దానివల్ల వచ్చిన కీర్తి ఆయన సొంతం. manmohan singh సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండున అవిభక్త భారతదేశంలోని పంజాబ్లో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పంజాబ్ విశ్వవిద్యాలయం నుంచి మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆర్థిక శాస్త్రంలో ప్రథమ శ్రేణిలో పట్టా పొందారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోని నఫీల్డ్ కాలేజ్ నుంచి ఎకనామిక్స్లో డీఫిల్ చేశారు. విదేశాల్లో ఎన్నో అవకాశాలు వచ్చినా ఆయన దేశం కోసం వచ్చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆర్థిక మంత్రిత్వ శాఖలో ముఖ్య ఆర్థిక సలహాదారుడిగా నియమితులయ్యారు. ప్రణాళికా సంఘం deputy chairman, Reserve Bank of India chairman, ప్రధానమంత్రి అయినా ఎంత చెబితే అంత. యూనివర్సిటీకి గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. పివి నరసింహారావు ప్రధానిగా బాధ్యతలు చేపట్టే సమయానికి భారత్ వద్ద విదేశీ మారక ద్రవ్యం చాలా తక్కువగా ఉంది. దిగుమతులకు ఇబ్బంది పడాల్సిన పరిస్థితుల్లో బంగారాన్ని ప్రత్యేకంగా విమానంలో లండన్ తరలించి తాకట్టు పెట్టి బయటపడాల్సి వచ్చింది. ప్రజా జీవితంలో లేకపోయినా manmohan singh అయితేనే దేశాన్ని గాడిలో పెట్టగలరని పివి ఆయన్ను ఆర్థిక మంత్రిగా చేశారు. పివి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్ మంత్రుల్ని అదే పనిగా మార్చారు. కానీ మన్మోహన్ని మాత్రం కదిలించే ప్రయత్నం చేయలేదు. ఆయన బాధ్యతను వంద శాతం పక్కాగా నిర్వహించారు. ఫలితంగా దేశం ముందడుగు వేసింది. తర్వాత కాంగ్రెస్ విజయం సాధించినప్పుడు సోనియా ప్రధాన పదవి చేపట్టకూడదని నిర్ణయం తీసుకున్న తర్వాత సమర్థత పరంగా ఆయనే ముందు వరుసలో నిలిచారు. రెండు వేల నాలుగులో భారతదేశ పద్నాలుగవ ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. ఆయన పది సంవత్సరాల పదవీ కాలంలో గ్రామీణాభివృద్ధి, విద్య, ఆరోగ్యం వంటి అనేక కొత్త పథకాలు అమలు చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం, భారతదేశం ఆస్ట్రేలియా అణు ఒప్పందం వంటి కీలక నిర్ణయాలు తన హయాంలోనే జరిగాయి. ఆర్థికవేత్త అంటే సహజంగా ఉంటే కాఠిన్యం ఆయనలో ఉండదు. పేదల కోణంలోనే ఆయన నిర్ణయాలు ఉంటాయి. రాజకీయాలంటే ఎక్కువగా మాట్లాడే ఉన్నత స్థానానికి వెళ్తారు అని అనుకుంటారు. కానీ manmohan singh అస్సలు మాట్లాడరు. ఆయన ఎక్కువగా వింటారు, చాలా తక్కువగా మాట్లాడతారు. పదేళ్ల పాటు ప్రధానిగా చేసిన ఆయన హయాంలో దేశంలో అభివృద్ధి పరుగులు పెట్టింది. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. ఇప్పుడు దేశం ఐదు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ గురించి ఆలోచిస్తోంది. దివాలా స్థితి నుంచి ఇలా ముందడుగు వేయటానికి కారణం ఆనాటి ఆర్థిక మంత్రి manmohan singh విధానాలే. ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన గొప్పగా విజయాలు సాధించలేకపోవచ్చు, కానీ ఆయన దేశానికి చేసిన మేలు మాత్రం ఎవ్వరూ మర్చిపోలేరు. తొంభై రెండు ఏళ్ల వయసులో కన్నుమూసిన manmohan singh ముద్ర దేశ ఆర్థిక ప్రయాణంలో ప్రతి అడుగులోనూ కనిపిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.